మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ప్రవీణ్ రెడ్డి గారు చెప్పండి, మీరు బొప్పాయి ఎప్పటి నుండి సాగు చేస్తున్నారు? మీకు గిట్టుబాటు అవుతుందా?
Papaya అన్నది మార్కెట్లో ఇచ్చే రేటుకి మాకు ఇక్కడికి వర్కౌట్ కావట్లేదు. అక్కడ 40 రూపాయలు అమ్మినా మేము ఇక్కడ 10-12 రూపాయలే తీసుకుంటున్నారు. మార్కెట్ యార్డ్లకి డైరెక్ట్ వాళ్ళు వెళ్తే వాళ్ళ దగ్గర 10% కమిషన్ తీసుకుంటున్నారు. వాళ్ళు ఇచ్చిందే రేటు. బండి తీసుకొని వెళ్తే రీటైల్గా అమ్మాలి అంటే ఇలా ఇబ్బంది అవుతుంది. ఈ విధంగా గవర్నమెంట్ ఏ విధంగా సపోర్ట్ చేయాలని చెప్పి చూసినా పప్పాయి అమ్ముకోవడానికి కష్టంగానే ఉంది మార్కెట్ ఇప్పుడైతే. సార్, వ్యవసాయం చేస్తే పిల్లలకి గవర్నమెంట్ స్కూల్లో తప్పించి ఎక్కడ చదివించుకోవడానికి కూడా లేదు సార్. నేను 20 ఎకరాల రైతుని, కానీ వ్యవసాయం నేను 10 సంవత్సరాల నుంచి చేస్తున్నాను. నాకు బిజినెస్ ఉంది. బిజినెస్ వదిలేసి ఇంట్రెస్ట్గా వ్యవసాయంకి వచ్చేసేసి లోన్స్, బ్యాంక్ లోన్స్ తీసుకొని ఇవన్నీ ప్రాసెస్ చేసి చేశాను. కానీ ఏమీ లాభం లేదు. లాస్ట్కి పెట్టిన ఈఎంఐ కట్టడానికి బ్యాంక్లో వెళ్ళట్లేదు. ప్లస్ ఇక్కడికి వచ్చి అమ్మితే ఏం లేదు. కూరగాయలు అమ్ముకుంటే 5 రూపాయలకు కూడా సొరకాయ వెళ్ళలేని పరిస్థితి. ఇక్కడికి తీసుకొని వస్తే ట్రాన్స్పోర్ట్ ఏం కావాలి, లేబర్ ఏం రావాలి. ఇది మా పరిస్థితి. వ్యవసాయం చేయడం బంద్ చేయడం బెటర్ అని అనుకుంటున్నాను. నా సలహా అయితే అదే.
అంటే సాధారణంగా గ్రామాల్లో కూలీల కొరత ఉంటుంది. మరి అలాంటిది కూరగాయల విషయానికి వస్తే కొద్దిగా కూలీల అవసరం అనేది చాలా ఉంటుంది. మరి మీ ఊర్లో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి? మీకు ఎలాంటి ఇబ్బంది ఎదురవుతుంది?
కూలీలు రావడానికి 300 రూపాయలు ఒక లేబర్ ఆడవాళ్ళ కూలీ తీసుకుంటున్నారు. ఆటో ఛార్జ్ సపరేటు, అదొక 100 రూపాయల వరకు పడుతుంది. 400 రూపాయలు పడుతుంది. 400 రూపాయలు పడితే కూరగాయలు తెంపడానికి రావాలంటే వాళ్ళు 2-3 గంటలే తెంపాలి. మార్కెట్కి 8, 8:30 మార్నింగ్ వస్తే తప్ప మాకు ఇక్కడ అమ్ముకోవడానికి కుదరట్లేదు. 10:30, 11 కల్లా మార్కెట్ అయిపోతుంది. సాయంకాలం మార్కెట్ యార్డ్లో ఇక్కడ వీళ్ళు అమ్మనివ్వరు. ఓన్లీ మార్నింగ్ అమ్మాలి అంటారు. కొంతమంది బయ్యర్స్ కొనేసి వచ్చి కూడా ఇక్కడ అమ్ముతున్నాయి ఉన్నాయి. అట్లాంటి వాటికి రైతు అనేది తట్టుకోవట్లేదు. జెన్యున్ గా గవర్నమెంట్ చెయ్యాలి అని అనుకుంటే రైతుకి పాస్బుక్ ఉన్న వాళ్ళకి పాసులు ఇవ్వండి, డైరెక్ట్ అమ్ముకోవడానికి జెన్యున్ గా పెట్టండి మార్కెట్ కమిటీ వాళ్ళు కానీ ఎవరు కానీ. అప్పుడు రైతు అనేవాడు అమ్ముకోవడానికి వస్తుంది. 10 లక్షలు 20 ఎకరాలు చేసిన రైతుకి రైతు కూలీకి సంవత్సరానికి 15 లక్షల నుంచి 20 లక్షలు పంచుతున్నాము. అటువంటిది ఒక గవర్నమెంట్ రైతుకి ఇచ్చే సబ్సిడీలు ఏమి ఇస్తున్నాడు? ఎక్కడా ఇవ్వడు. ఇచ్చేది రైతుకి ఎంతసేపు వచ్చేసేసినా రైతుకి మేము ఇది చేసాం అది చేసామని పేపర్లో చూపిస్తున్నాడు. 2 ఎకరాలు ఉన్న రైతు ఒక బండి వేసుకొని కిరాయికి తీసుకొని ఇక్కడికి రాడు. ఇక్కడికి బండి రావాలి 60-70 కిలోమీటర్లు అంటే 4,500 కిరాయి అవుతుంది. రైతు వాడు తీసుకొని వచ్చే కూరగాయల్ని తెంపడానికి ఏమి ఇవ్వాలి, ఆటో అతనికి ఏమి ఇవ్వాలి, రైతు అమ్మినాక ఏమొస్తుంది? వాళ్ళతో పాటు కూలి కూడా మిగలట్లేదు రైతుకి. లేదు అంటే గవర్నమెంట్ అన్నిటికీ బైబ్యాక్ తీసుకుంటున్నట్టు దీనికి కూడా ఒక మద్దతు ధర పెట్టేసేసి గవర్నమెంటే తీసుకొని పబ్లిక్ ఇవ్వండి. రైతు బాగుపడతాడు, కస్టమర్ బాగుపడతాడు. గవర్నమెంట్ ఓన్లీ వరికి మాత్రమే మద్దతు ధర పెట్టేసేస్తే ఏమొస్తుంది? అంతే, అందరు రైతే పండియాలి. కరెంటు సేవ్ కావాలి, కరెంటు సేవ్ చేయండి, చెట్లు కొట్టొద్దు, బోర్లు లాగొద్దు, కరెంటు ఫ్రీ ఇస్తున్నాం. ఇవన్నీ ఎవరు అడుగుతున్నారు మిమ్మల్ని? మాకు ఇచ్చేది అన్నీ బిల్లులు పెట్టేసి మద్దతు ధర ఇవ్వండి. మీరు అడిగిన ప్రతి దానికి మేము ట్యాక్సీ కడతాం.
ఓకే, మీరు ఇప్పుడు ప్రతిరోజు ఇక్కడికి బొప్పాయిని కానీ సొరకాయని తీసుకొస్తుంటారు. మరి ఇక్కడ మీరు అమ్మగా మిగిలిన సరుకు ఏదన్నా ఉంటే దాన్ని నిల్వ చేసుకోవడానికి గిడ్డంగుల సౌకర్యం ఇక్కడ వంటిమామిడిలో ఉందా, లేకపోతే ఎలాంటి సౌకర్యాలు కల్పించాలని మీరు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నారు?
ఒక టైం అంటూ పెట్టేసేసి మాకు ఒక జెన్యున్ గా రైతు అమ్ముకోవడానికి మద్దతు ధర వచ్చే విధంగా మాకు ఓపెన్ గా ఇస్తే బయ్యర్స్ వచ్చేసేసి కొనడానికి వీలవుతుంది. అలా కాకుండా వేరే మార్కెట్ లో కొనుక్కొని వచ్చి కూడా ఇక్కడ తీసుకొని వచ్చి అమ్ముతున్న వాళ్ళు ఉంటున్నారు. మాకు ఆ విధంగా ఇబ్బంది అవుతుంది. ఇక్కడ మాకు కొంచెం ఉండడానికి ఫెసిలిటీగా అమ్ముకోవడానికి మాకు ఒక టైమింగ్స్ ఆ విధానం ఇచ్చినప్పుడు, బైబ్యాక్ కొంచెం ఇచ్చినప్పుడు మాకు వీలవుతుంది అమ్ముకోవడానికి. మిగిలిన సరుకు సాయంత్రం అమ్ముకోకపోతే ఎంతో 50 రూపాయలకి ట్రేలు కవర్లు 50 రూపాయలు 40 రూపాయలు కూడా ఇచ్చేసి వెళ్తున్నాం. అట్లా పోని రోజు కింద పడబోసిపోతున్నాం.